Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ammavodi పథకానికి సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ammavodi పథకానికి సంబంధించి తప్పుల సవరణకు 21న మనకు ఆప్షన్స్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఓకే, ఎడిట్ ఆప్షన్ అయితే మనకు కల్పిస్తున్నారు కాబట్టి మరికొంతమంది తల్లులకు ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకునేందుకు అవకాశం అయితే కలుగుతుందని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. సో దానికి సంబంధించి అప్డేట్ అయితే చూద్దాం. జగనన్న ammavodi పథకంలో తప్పుగా నమోదైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతా, ఐఎఫ్ఎస్సి, ఆధార్ నంబర్ను సరిదిద్దేందుకు 21వ తేదీన ఆప్షన్లు అయితే ఇవ్వనున్నారు. బ్యాంక్ ఖాతా నంబరు, ఐఎఫ్ఎస్సి, ఆధార్ నంబర్ తప్పుగా నమోదు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 32,000 మంది అర్హులైన వారికి బ్యాంక్ ఖాతాలో ఆర్థిక సాయం అనేది జమ కాలేదు. కొందరికి 0 ఉన్న చోట ఆంగ్ల అక్షరం ఓ నమోదు చేయడంతో నగదు జమ తిరస్కరణకు గురైంది. ఇలాంటి వాటిని సరిచేసేందుకు ప్రధానోపాధ్యాయులకు ఆప్షన్ అయితే ఉన్నారు. తప్పులను సరిచేసిన అనంతరం బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేయనున్నారు అని చెప్పి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరైనా సరే పేరెంట్స్ ఉంటే వారికి తెలియచేయండి. వారు కనుక ఈ యొక్క అమౌంట్ కనుక క్రెడిట్ అవ్వకపోయినట్లయితే వారి యొక్క ఆధార్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ ప్రాబ్లం ఉన్నట్లుగా తెలిసినట్లయితే ఖచ్చితంగా ప్రధానోపాధ్యాయుల్ని ఆ స్కూల్కి సంబంధించి వారిని మీట్ అయితే సరిపోతుంది. ఈ నెల 21వ తారీఖున ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. ప్రధానోపాధ్యాయులు మాత్రమే ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అయితే యూజ్ చేస్తారని చెప్పి ఇక్కడ తెలుపుతున్నారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని 21 నుంచి ఈ యొక్క ప్రాసెస్ని అయితే మనం చేయొచ్చు అనమాట. ఓకే, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి తెలియజేయండి. సో లైక్ చేయండి వీడియోని, 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. Thank you.